Hi hello welcome to Rudra News. I P L ప్రపంచంలోనే రెండవ రిచ్ స్పోర్ట్. అలాగే క్రికెట్లో ఇప్పుడు అదే నంబర్ వన్ లీగ్ గా మారింది. మన దేశంలో ఐపీఎల్ కు ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. మిగతా స్పోర్ట్స్ తో కంపేర్ చేస్తే ఐపీఎల్ కి అభిమానులు అధిక సంఖ్యలో ఉన్నారు. ఐపీఎల్లో అనేక దేశాల నుంచి ప్లేయర్స్ ఆడడం మూలంగా ఈ లీగ్ ను ఎక్కువ మంది క్రికెట్ అభిమానులు ఇష్టపడుతూ ఉంటారు. ఈ సీజన్ లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆటగాళ్లు తమ నైపుణ్యాలను పరీక్షించుకుంటున్నారు. ఒకే ఒక్క దేశం తప్ప, అదే pakistan. ఈ లీగ్ లో pakistan ప్లేయర్లు ఎందుకు ఆడడం లేదు అనే సందేహం అందరికీ వచ్చి ఉంటుంది. రెండు వేల తొమ్మిదిలో pakistan ప్లేయర్స్ పై బ్యాన్ విధించిన కారణంగా వాళ్ళు ఈ లీగ్ లో కనబడకపోవడం మనకి కాదు, వాళ్ళకంటూ సెపరేట్ లీగ్ పిఎస్ఎల్ ను కూడా సృష్టించుకున్నారు. పిఎస్ఎల్ వాళ్లకు ఎంతవరకు కలిసి వచ్చిందో మనం చెప్పలేం, కానీ ఈ బ్యాన్ విధించకపోయి ఉంటే విషయం వేరేలాగా ఉండేది. అసలు ఈ బ్యాన్ ఎందుకు విధించారు? రెండు వేల ఎనిమిదిలో pakistan టాప్ ప్లేయర్స్ అద్భుతంగా పర్ఫామ్ చేసినా కూడా వాళ్ళను బ్యాన్ ఎందుకు చేయాల్సి వచ్చింది అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఎనిమిది ముంబై దాడి కారణంగా భారతదేశం మరియు pakistan మధ్య రాజకీయ సంబంధాలు మలుపు తిరిగాయి. దీని ఫలితంగా pakistan ఆటగాళ్లను ఐపీఎల్లో చేరకుండా నిషేధించారు. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున ముంబై నగరంపై పది మంది ఉగ్రవాదులు దాడి చేశారు. ఆ పది మందిలో ఒకరైన అజ్మల్ కసబ్ pakistan ఉగ్రవాద సంస్థ తన దాడిని ఎలా నిర్వహించిందనే దాని గురించి సమాచారాన్ని వెల్లడించారు. ఇది భారతదేశ ఆగ్రహాన్ని పెంచింది. ఫలితంగా భారత క్రికెట్ నియంత్రణ మండలి pakistan ఆటగాళ్లను ఐపీఎల్లో పాల్గొనకుండా నిషేధించాలని నిర్ణయించింది. అప్పటి నుండి వారిని మినహాయించారు. ఆ సమయంలో టోర్నమెంటులో మొత్తం పదకొండు మంది ఆటగాళ్లను ఎంపిక చేశారు. మొదటి వేలంలోనే పదకొండు మంది pakistan ఆటగాళ్లు అమ్ముడుపోయారు. కానీ నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఎనిమిదిన భారతదేశం ఒక పెద్ద ఉగ్రవాద దాడిని ఎదుర్కొంది. ఉగ్రవాదులు pakistan నుండి వచ్చారని స్పష్టమైంది. లష్కరే తోయిబా వైపు అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ ఆ దేశం వాస్తవాలను అంగీకరించడానికి నిరాకరించింది. వారి వైపు నుండి అజ్ఞానంగా ఉంది. ఇప్పటికీ pakistan ఇది రా అంటే రీసెర్చ్ అండ్ అనాలసిస్ వింగ్ ఉపయోగించి భారతదేశ బాహ్య నిఘా విభాగం చేసిన దాడి అని సిద్ధాంతాలు ఉన్నాయి. భారత ప్రభుత్వం ఐపీఎల్లో చేరడానికి pakistan ఆటగాళ్లతో అన్ని సంబంధాలను తెంచుకోవాలని నిర్ణయించింది. రెండు వేల తొమ్మిదిలో కాశ్మీర్లో దౌత్యపరమైన ఉద్రిక్తత కారణంగా బీసీసీఐ pakistan క్రికెటర్లను ఐపీఎల్లో పాల్గొనకుండా నిరోధించింది. రెండు వేల పదిలో మరోసారి క్రికెట్లో అతిపెద్ద కుంభకోణాలలో ఒకటి pakistan కుదిపివేసింది.
వారి ఇద్దరి ప్రముఖ పేసర్లు మ్యాచ్ ఫిక్సింగ్ లో పాల్గొన్నారు. అందువల్ల ఏ జట్టు యజమానులు ఎవరిని ఎంపిక చేయలేదు. రెండు దేశాల మధ్య ఉద్రిక్తత కారణంగా వారు ఐసీసీ మరియు ఏసీసీ ఈవెంట్లలో మాత్రమే ఒకరినొకరు ఎదుర్కొన్నారు. కానీ రెండు వేల పన్నెండు పదమూడు నుండి ద్వైపాక్షిక సిరీస్లలో కూడా తలపడలేదు. ప్రపంచం నలుమూలల నుండి ఆటగాళ్లను ఆకర్షిస్తున్న ఐపీఎల్ నుండి నిషేధించబడడం పట్ల pakistan తమ నిరాశను తెలియజేసింది. ఈ విధంగా pakistan ప్లేయర్స్ ని నిషేధించారు. కానీ ఇప్పటికీ కొంతమంది స్టార్ ప్లేయర్లు ఐపీఎల్లో ఆడాలని ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఇది కేవలం క్రికెట్ కు సంబంధించి ఉంటే మాత్రం ఏదో రకమైన చర్చతో మళ్లీ ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉండేది. కానీ పరిస్థితులు మాత్రం రాజకీయ సెంటిమెంట్స్ తో ముడిపడి ఉండటం వల్ల ఇది ఎప్పటికీ ఇలాగే ఉండే సమస్యగానే కనిపిస్తోంది. ఈ బ్యాన్ విధించడం సరైనదేనా? రాజకీయాలు, సెంటిమెంట్స్ వల్ల ఐపీఎల్ pakistan లెజెండ్స్ ని మిస్ అవుతుందా? ఈ వీడియో చూసిన మీలో ఎవరికైనా pakistan ప్లేయర్స్ మీకు ఇష్టమైన ఫ్రాంచైజీ తరపున ఆడాలని కోరుకుంటున్నారా? అయితే కమెంట్ చేయండి. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.